వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి నిన్న కొంతమందికి అయితే రైతు బంధు నిధులు విడుదలవ్వడం జరిగింది. బట్ కాకపోతే నేడు ఎవరెవరికి ఈ రైతు బంధు డబ్బులు జమ అవబోతున్నాయి, బట్ ఎవరికి ఈ బ్యాంక్ అకౌంట్లో పడబోతున్నాయి, ఈ వివరాలు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, సో రైతు బంధు నిధులు మళ్ళీ యథావిధిగా నిన్న నుంచి మనకి మొదలవ్వడం జరిగింది. మనకి నిన్న నుంచి ఈ నెల తొమ్మిదో తారీఖు వరకు పాత పద్ధతిలోనే అందరి అకౌంట్లోకి నిధులు జమ చేయబోతున్నారు. కాకపోతే ఏడు ఎకరాల వరకు నిన్న రైతు బంధు నిధులు జమ అవడైతే జరిగింది. నేడు ఆ పైన భూమి ఎవరైతే కలిగి ఉంటారో వారి అందరికీ నిధులు విడుదలవబోతున్నారు. పాత పద్ధతిలోనే ప్రతి ఒక్కరికి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున పడబోతున్నాయి. ఈసారి ఎటువంటి లిమిట్స్ లేకుండా రైతు బంధు వేస్తామని స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. ఏమైనా లిమిట్స్ పెట్టాలనుకుంటే ఖచ్చితంగా వచ్చే సీజన్లో రైతు భరోసా పేరుతోనే లిమిట్స్ పెడతాము అని చెప్పడం జరిగింది. అంటే భూ ఈసారి ఏంటంటే భూమి ఉన్న ప్రతి ఎకరానికి కూడా రైతు బంధు వేస్తాము, ఎటువంటి లిమిట్స్ లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. రైతు బంధు నిధులు నేడు రేపట్ల మనకు తొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ నిధులు పడుతున్నాయి. అంటే నేడు రేపు ఎల్లుండి అట్లా కలిపి తొమ్మిదో తారీఖు వరకు పడతాయి. ఇంకా సుమారు మూడు లక్షల మంది ఉన్నారు. అంటే రైతు బంధు కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎంత ఉన్నారంటే ఇంకా త్రీ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నారు. ఈ త్రీ ల్యాక్స్ మెంబర్స్కి అందరికీ కంప్లీట్ చేసి ఈ మూడు రోజుల్లో తీరుతాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అంటే నైన్త్ వరకు ఈ త్రీ ల్యాక్స్ మెంబర్స్కి వేసి మీరు రైతు బంధు పూర్తిగా వేసామని చెప్పి ప్రకటించుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వచ్చే సీజన్లో మాత్రం భారీగా మార్పులు అయితే తీసుకురాబోతాము. ప్రస్తుతం అయితే ఎకరానికి ఐదు వేల చొప్పున ఇప్పటివరకు సిక్స్టీ అరవై ఆరు లక్షల మందికి వేశారు. ఇంకొక three lakhs sixty nine lakhs members ఉన్నారు. ఓవరాల్గా ఈ దీనికి సంబంధించి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ అయితే అవసరం ఉన్నది. అయితే ఇప్పుడు మనకి ఈ ఇంకా త్రీ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నాక ఈ త్రీ ల్యాక్స్ మెంబర్స్ ఈ త్రీ డేస్లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా పడకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.